రాజస్థాన్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ జట్టు ఏకంగా 9 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ఇక ఈ మ్యాచ్ తర్వాత ఒక అద్భుతం చోటు చేసుకుంది. నిజానికి ఇక్కడ యశస్వి జైస్వాల్ ఎంత గొప్ప బ్యాట్స్మెనో అంతకన్నా గొప్పగా బౌలింగ్లో రాణించాడు సందీప్ శర్మ. కేవలం అంటే కేవలం 18 పరుగులు మాత్రమే ఇచ్చి 5 కీలకమైన వికెట్లు తీశాడు. ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ ఆర్డర్ను కుప్పకూల్చేశాడు. దాంతో మ్యాచ్ మలుపు తిరిగింది. ఇక మ్యాచ్ అయిన తర్వాత పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్లో సందీప్ శర్మకు అవార్డు ఇస్తున్న సమయంలో అవార్డు తీసుకున్న సందీప్ శర్మ ఆ తర్వాత యశస్విని కూడా పిలిచి ఆ అవార్డును తాను కూడా తీసుకోవాలని సూచించినట్టు కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అయితే ఇక యశస్వి అంటే సందీప్కు మొదటి నుంచి కూడా చాలా ఇష్టం. అందుకనే ఇక ఆ క్రమంలో తన అవార్డును యశస్వికి కూడా పంచాలని అనుకున్నాడు. ఎందుకనంటే నేను 5 వికెట్లు తీసినప్పటికీ కూడా సెంచరీతో కదం తొక్కి చాలా అద్భుతమైన ఘనత సాధించిన తనకి ఖచ్చితంగా నేను దీన్ని పంచుకునేలా చేస్తానని చెప్పాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.